ఫ్రెండ్స్, మీరు విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? మీరు అఫీషియల్ ప్రొఫెషనల్స్ కాదా? మీరు బీటెక్, ఎంటెక్ లాంటివి చేయలేదా? మీరు సాధారణమైనటువంటి 10th, inter, degree, BCom, BA లేదా ఐటీఐ, పాలిటెక్నిక్ లాంటివి చేశారా? అయితే మీకోసమే ఈ వీడియో. 1 సెకండ్. ముందు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నేను చేసే వీడియోలన్నీ మీకు అందుతాయి. విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి నేను స్వచ్ఛందంగా మీ కొరకై నేను వీడియో చేస్తున్నాను, ఈ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అందుకని నా ఛానల్ చూడండి, చూసిన తర్వాత తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూడగానే లైక్ చేయండి. మీకు ఉపయుక్తం కాదు ఇతరులకు ఉపయుక్తం అనుకుంటే తప్పకుండా దాన్ని ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది మనుషులకు ఉండాలి. నేను సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగానే ఇది చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, విదేశాల్లో ఉద్యోగం కావాలా? అయితే ఇది మీ కొరకే. Do you want foreign jobs? This is for you. Okay, అసలు విషయంలోకి వెళ్దాం. Telangana Overseas Man Power Corporation Limited, a govt of Telangana undertaking. About TOMCOM. Telangana నుండి ఇతర ప్రాంతాలకి లేదా ఇతర దేశాలకి ఉద్యోగాలకు వెళ్తూ వీసా ప్రాబ్లంలతోని లేదా వీసా బ్రోకర్ల చేత మోసపోతున్న వారిని రక్షించడం కోసం తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ప్రారంభించింది. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ఎవరైతే స్కిల్డ్ లేబర్ ఉంటారో, ఎవరైతే స్కిల్డ్ పర్సన్స్ ఉంటారో వారికి విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పించడమే ఈ Telangana Overseas Management Corporation Limited, TOMCOM Limited, TOMCOM Limited. ఇది తెలంగాణ ప్రభుత్వంచే ఏర్పాటు చేయబడింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దీనికి ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించి అన్ని విషయాలను మీరు ఎక్కడ నమోదు చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ఉన్నటువంటి 04023342040కి మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేదంటే మీరు ఇదిగో టామ్కామ్ అఫీషియల్ ఫేస్బుక్ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ ఫోన్ నెంబరు, మరి మీకు వాట్సాప్ ఉండాలి, అదే ఫేస్బుక్ ఉండాలి, అదేవిధంగా మెయిల్ ఐడి కూడా ఉండాలి. దీని ఆధారంగా మీరు కనుక చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా ఇందులో నమోదు చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలను అనుసరించి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. గల్ఫ్ దేశాల్లో అనేక ఉద్యోగాలున్నాయి, వాటిని కూడా దీని ద్వారానే ఇవ్వడం జరుగుతున్నది. Saudi, Kuwait, Oman, Iran, Iraq, Egypt, ఇలా ఏ దేశమైనా కావచ్చు గల్ఫ్ దేశాలలో. అదేవిధంగా Saudi Arabia, Greece, Germany, Japan, Singapore and Malaysia, Paris, ఇంగ్లాండ్, ఇలా యూరోపియన్ కంట్రీస్లన్నింటిలో కూడా ఇవ్వడం జరుగుతుంది. బ్రూనై, అనేక దేశాల్లో దీని ద్వారా టామ్కామ్ అఫీషియల్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం నుండి, తెలంగాణ నుండి వెళ్ళేటువంటి పిల్లలు నమోదు చేసుకొని తమ నమోదును అనుసరించి వారికి కావలసినవన్నీ అందచేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి official website Telangana Overseas Management Company, online registration, foreign employee registration, contactors, వీటికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇదిగో ఈ Telangana Overseas Man Power Corporation Limited సంబంధించి ఫోన్ నెంబర్స్, మెయిల్ ఐడీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. వీటిని మీరు వినియోగించుకొని, లేదు హెడ్ ఆఫీస్ అయినటువంటి ఇక్కడికైనా వెళ్ళి డీటెయిల్స్ తెలుసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇందులో ఏ దేశానికి వెళ్ళినా తెలంగాణ ప్రభుత్వం బాధ్యతగా ఉండే విధంగా తీసుకోవడం జరుగుతుంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, అవకాశం ఉన్నవాళ్ళు, విదేశాలకు వెళ్ళి సంపాదించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా you go ahead, దీన్ని ఉపయోగించుకోండి. All the best friends, all the best. మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీ కూరపాటి మోహన్. మీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. All the best friends, all the best. మీకోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తప్పకుండా మీకు మంచి జరగాలని కోరుకుంటూ ఆల్ the best.